చివరికి కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకెప్పుడు నాకు వివాహం అయ్యేది, ఏంటి నా పరిస్థితి, భవిష్యత్తు ఎవరు చూసుకుంటాడు, దేవుడు ఏంటి అని చెప్పి చాలా మంది బహుశా ఈరోజు కృంగిపోయి బాధపరచు కొన్ని వందల <clears throat> prayer రిక్వెస్ట్లు వస్తున్నాయి. దేవుడు నిన్ను తయారు చేసిన దేవుడు నీ కొరకు కూడా దేవుడు కానీ ఒకవేళ వివాహము నీ పట్ల దేవుడు ఉద్దేశించుంటే నీకు సాటైన సహాయాన్ని దేవుడు, నీ వనరులు కూడా దేవుడు ముందే సిద్ధపరచున్నాడు. సరైన సమయంలో దేవుడే ఏర్పరుస్తున్న సత్యాన్ని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజు ప్రియ సోదరి సోదరుడా, నువ్వు నిరీక్షణ కోల్పోకు, కృంగుదలకు వెళ్ళిపోకు, సూసైడల్ అటెంప్ట్ చేయకు. వందల వందల ప్రార్థన మనవులు, చచ్చిపోవాలనిపిస్తుంది బ్రదర్, మాకు ప్రార్థన చేయండి. ఈ రోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, పుట్టించింది ఎవరు నిన్ను, పోషించేది ఎవరు నిన్ను, నీ అవసరత ఎవరు తీర్చాలి? కన్నవాడే కదా తీర్చేది. ప్రియ సోదరి సోదరుడా, చెల్లి తమ్ముడు, ఈరోజు కృంగిపోతున్నావా, కంగారు పడుతున్నావా, భవిష్యత్తు ఏమైతుందో అని తెలియక కొట్టుమిట్లాడుతున్నావా? ఈ రోజు నీకు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనం, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏది లేక ఉండదు, దేని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు, నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆ నోటి ఊపిరి వాటిని పోగు చేయను. దేవుని ఊపిరి అంట పోగు చేస్తాడట. The Spirit of the Lord gathers them అని ఇంగ్లీష్ బైబిల్ రాస్తుంది. ఆ సందర్భంలో పొట్టేలు ఇస్సాకు కొరకు దేవుడు అక్కడ ఏర్పరిచినట్లు కొండెక్కక ముందు తెలియదు, కత్తి ఎత్తేదాకా తెలియదు. కత్తిని ఎప్పుడైతే దించబోతున్నాడో అక్కడ పొట్టేలును ఏర్పరిచినట్లు దేవుడు బయలుపరిచాడు. ఆత్మ దేవుడే బైబిల్ రాస్తుంది, Spirit of the Lord gathers them. ఒకడు దేవుడు నీ పట్ల వివాహాన్ని ఉద్దేశించుంటే, దేవుడు నిన్ను తన యొక్క చిత్తము చొప్పున జతపరచాలని ఆశపడితే, నీ జతపక్షిని దేవుడు ఆ సందర్భంలో ఆకర్షించి gather, Spirit of the Lord gathers it. ఈరోజు భవిష్యత్ నీ ముందు నడిచే దేవుడు, నీకెవరు కావాలో ముందే దేవుడు సిద్ధపరిచిన దేవుడు. God knows it. Don't be frustrated. దయచేసి ఈరోజు నిరీక్షణ కోల్పోవద్దని మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.